హాయ్ గైస్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన మహాముత్తారం మండలం మీనాజీపేటకు వచ్చాము. ఇక్కడ చాళుక్యుల కాలం నాటి విష్ణుమూర్తి దేవాలయం ఇక్కడ మీకు చూడటానికి కనిపిస్తుంది. ఆ పురాతన దేవాలయం సంబంధించిన కొన్ని విగ్రహాలు మరియు నంది, గణపతి విగ్రహాలు ఇంకా చూడటానికి మీకు ఇక్కడ చాలా కనిపిస్తాయి. సో then అంతేకాకుండా ఈ దేవాలయానికి సంబంధించిన ఈ కట్టడాలు కానీ, లేకపోతే కోనేరు కానీ, లేకపోతే ఇంకో కొన్ని విషయాలు మనం ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
నమస్కారం, మాది నల్లగుంట మీనాజిపేట మండలం మహాముత్తారం, జయశంకర్ జిల్లా భూపాలపల్లి. ఇక్కడ వచ్చేసి మీనాజిపేటకు సంబంధించి రంగనాథ స్వామి మరియు shivalayam రెండు పక్కపక్క కలిపి ఉన్నాయి. పురాతన చాణక్యులు కట్టించినప్పటి కాలం.
ఇక్కడ మెయిన్ ద్వారం అనేది ఇక్కడ నుంచి ఉండే, ఇక్కడ ఒక శిలాశాసనం కూడా ఉంది, బట్ అది కిందికి ఉంది, మీకు చాళుక్యుల కాలం నాటి దేవాలయాలు ఇవే మీకు ఇక్కడ కనిపిస్తాయి. కొన్ని శివలింగం కానీ, లేకపోతే నంది కానీ, లేకపోతే గణపతి విగ్రహాలు.
అది కనబడుతుంది.
ఓకే,
ఇప్పుడు శంకు సిగ్నల్ కనబడుతుందా? ఇది శంకు కదా.
ఓకే
అయితే దీని కింద రాసి ఉంటుంది తుర్కంలో ఇట్టుండి
ఓకే, శిలాశాసనం అంటారు అంతే కదా.
శిలాశాసనం.
ఇది ఎప్పుడు కట్టారు ఏంటి అన్నది.
కోనేరు, ఇందులో స్నానాలు చేసి ఇక్కడ పూజలు చేసుకున్నారని మా పెద్దలు చెప్పేవారు. దీనికి ఎదురుగా చక్కగా దీనికి ఎదురుగా ఒక 8 కిలోమీటర్ల దూరంలో బోర్లగూడెం ఉంటుంది. ఆ బోర్లగూడెంలో ఆంజనేయ స్వామి ఎక్కడైనా తూర్పు దిక్కు నమస్కారం చేస్తాడు, కానీ ఈ టెంపుల్కు చక్కగా దారం కొట్టినట్టు ఈ టెంపుల్కి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది అక్కడ స్వామి. ఇంకొకటి ఇక్కడ ఆంజనేయ స్వామి ఇటు దక్షిణ ముఖంగా ఉత్తర ముఖంగా ఇక్కడ ఆంజనేయ స్వామి ఉండే.
ఓకే
ఇక్కడ దీన్ని ఎందుకంటే ఇప్పుడు ప్లాస్టింగ్ చేసినాం, కానీ ఇక్కడ ఆంజనేయ స్వామిని ఆజంనగర్ విలేజ్ వాళ్ళు అప్పుడు ఏం చేశారంటే పెద్దలు పటువారు వాళ్ళ రాజ్యంలో ఈ ఆంజనేయ స్వామి వాళ్ళకు లేకపోతే దీన్ని ఎడ్ల బండ్ల మీద సాయిరి కట్టుకొని ఆజంనగర్ తీసుకుపోయి ప్రతిష్ఠ చేశారు. ఇప్పుడు కూడా ఉంది ఆంజనేయ స్వామి విగ్రహము మా మీనాజిపేటకు సంబంధించింది.
ఓకే ఓకే
అదేవిధంగా ఇప్పుడు మన shivalayam ఉంది చూడండి.
ఇది పురాతన దేవస్థానము, shivalayam, నంది, అటు ఒక గణపతి, ఇటు గణపతి, ఇటు నాగదేవత, అటు నాగదేవత, ఇక్కడ సంతాన నాగదేవత.
ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు కూడా ఇలా పాములు ఇట్లా మెసేజ్ లోపల పోతే పాములు ఉంటాయి ఇక్కడ.
Okay.
కానీ ఎవరిని ఇట్లా బెదిరించినట్టుగానే అవి ఏం చూడయి. ఇప్పుడు అవి మనం మాట్లాడే కూడా ఇంటనే ఉంటాయి దగ్గర. అవి కళ్ళతో చూసి మనం చూసినా కానీ చూసినట్టే అనిపిస్తాయి.
Okay.
కానీ ఎవరిని ఇక్కడ ఏం ఎప్పుడు డిస్టర్బెన్స్ ఏం చేయలే.
Okay.
ఇదే విధంగా ఈ రంగనాథ స్వామి అని అనంత పద్మనాభ స్వామి విగ్రహం.
Okay.
ఇక్కడ అమ్మవారి లక్ష్మీదేవి, Lakshmidevi అమ్మవారి విగ్రహము లోపల ఉండే, అనంత పద్మనాభ స్వామి అక్కడ పక్కకు ఉండే.
Okay. Okay.
ఇక్కడ భజన చేసేది ఇక్కడ కూడా ఇంకో ఆంజనేయ స్వామి.
Okay. ఓకే.
అంటే ప్రతిదీ కూడా విగ్రహాలతో కూడుకున్నది ఈ మీనాజిపేటలో.
ఓకే.
ఈ స్వామిని అప్పుడు ఈ చెరువు పోసినప్పుడు 1958-59లో శిథిలం చేసి అది కొంతమంది దుండగులు దీన్ని పాడు చేయడం జరిగింది. దీని నిధుల కొరకు చేసుకొని ఖరాబు చేశారు.
Okay.
అదేవిధంగా ఇక్కడ ఈ తోరణము ఎక్కడ ఉండదు, ఎక్కడైనా పద్మనాభ స్వామి మరియు shivalayam రెండు కలిసినది దాదాపుగా ఎక్కడ లేదు. నేను ఒక త్రివేంద్రంలో చూసినాం, త్రివేంద్రంలో ఒకటి చూసినాము, మా మినాజిపేటలో చూసినాము. ఇట్లాంటి తోరణము పైన ఉంటుంది. ఈ తోరణం పైన ఉండే శిథిలమైంది. దీనికి సంబంధించి మాకు మినాజిపేట నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మాకు మా సర్పంచ్ అందరం కలిసి, మా వార్డు మెంబర్లు అందరం కలిసి ఇక ఒక నిర్ణయం తీసుకొని వచ్చి మళ్ళీ శిథిలమైనది ఉన్నది కాబట్టి మనం కొత్తగా పునర్నిర్మించుకుందామని ఆలోచన చేసి మనిషికింత చందాలు వేసుకొని వెనక దిక్కు ఇది మన దేవాలయం ఒక 8 ఎకరాల దేవాలయం స్థలము వెనకటి నుండి పెద్ద మనుషులు తీసిన పద్ధతి ఉంది కాబట్టి వెనక స్థలంలో మన నరహరి శర్మ గారి చేతుల మీదుగా.
Okay. ఇలాంటి దేవాలయాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి బ్యాక్ సైడ్ ఒక మంచి దేవాలయాన్ని కట్టడం జరిగింది. ఈ కార్తీక మాస సందర్భంగా ఈరోజు జరిగే కొన్ని పూజా కార్యక్రమాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. గాయస్, మీరు ఏ దేవాలయంలో పోవాల్సిన అవసరం లేదు, మీకు కళ్ళారా మీకు దేవాలయంలో జరిగే పూజని మీకు చూపిస్తాను. మీరు కనువిందుగా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
సనాతన ధర్మ హైందవ పరిరక్షకులకందరికీ కూడా, హిందూ భక్త మహాశయులందరికీ కూడా ముందుగా శుభోదయాన్ని తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మనం శ్రీ అనంత పద్మనాభ స్వామి మన తెలంగాణలో కూడా కొలువై ఉన్నారు. మరి అది ఎక్కడ, ఏమిటి, దాని విశేషాలు ఏందో ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు మనకు భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో మీనాజీపేట గ్రామంలో గల స్వయంభూగా వెలిసినటువంటి అనంత పద్మనాభ స్వామి వారి యొక్క దేవాలయాన్ని దర్శించుకోనున్నాం. మరి ఈ తెలంగాణ ప్రాంతంలో కూడా ఎక్కడ కూడా అనంత పద్మనాభ స్వామి యొక్క దేవాలయం మనకు కనబడలేదు. కానీ ఈ యొక్క మీనాజీపేట గ్రామంలో స్వయంగా స్వామివారే సాక్షాత్తు 750 సంవత్సరాల క్రితం ఇక్కడ వెలిసారని ప్రజల ప్రగాఢ నమ్మకం. మరి ఈ యొక్క స్వామివారు స్వయంభూగా ఇక్కడ లక్ష్మీ సమేత అనంతుడై కూడా ఇక్కడ వెలవడం అనేటువంటిది చాలా విశేషం. మరి అదేవిధంగా ఇక్కడ స్వామివారు పాల కడలిలో ఏ విధంగా నిద్రిస్తారో అదేవిధంగా వెలవడం అనేటువంటిది ఇంకా చాలా విశేషం. అదేవిధంగా స్వామివారు చూడండి, ఆ పాల సముద్రంలో ఏ విధంగా అనంత శేషుడి యొక్క గర్భమునందు నిద్రిస్తున్నాడో అలానే ఈ యొక్క దేవాలయంలో కూడా మనకు దర్శనమిస్తారు. మరి ఆ యొక్క అనంత పద్మనాభ స్వామి కాకుండా ఆయన యొక్క సహోదరులైనటువంటి నాభిస్థానంలో బ్రహ్మదేవుడు, ఊర్ధ్వస్థానంలో పరమేశ్వరుడు, అదేవిధంగా స్వామివారిని నిత్యం స్మరించేటువంటి ద్వారపాలకులు సుముఖులు, ప్రముఖుడు, అదేవిధంగా నారద మునీంద్రుడు కూడా ఇక్కడ దర్శనం ఇవ్వనున్నారు. అదేవిధంగా ఈ యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి స్వరూపిణి ఆదిశక్తి, పరాశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి స్వరూపమైనటువంటి సాక్షాత్ లక్ష్మీదేవి కూడా మనకి ఇక్కడ స్వామివారి పాదాల వద్ద దర్శనమిస్తూ ఉంది. అదేవిధంగా ఎక్కడా కూడా లేనటువంటి విశేషంగా ఇక్కడ లక్ష్మీదేవితో పాటు కూడా ప్రజలందరికీ, స్త్రీలందరికీ కూడా సౌభాగ్యాన్ని ప్రసాదించే సౌభాగ్యలక్ష్మి అమ్మవారు కూడా మనకు దర్శనమిస్తున్నారు. మరి ఈ యొక్క మీనాజిపేట గ్రామంలో ఈ దేవాలయం దాదాపుగా 500 సంవత్సరాల కింద ఇక్కడ స్వామివారు వెలిసి ఉన్నారని ఇక్కడి గ్రామస్తులు తెలియచెప్పడం అనేటువంటి జరిగింది. మరి ఈ యొక్క పూర్వ విగ్రహానికి ఈ గ్రామస్తులందరూ కూడా నూతనంగా దేవాలయాన్ని నిర్మించారు. ఇంతకు ముందుగా చెప్పిన విధంగానే ఈ యొక్క మీనాజిపేట గ్రామంలో కూడా ఇంకొక విశిష్టమైనటువంటి దేవాలయం ఈ shivalayam శ్రీ ఉమామహేశ్వర స్వామి వారు కూడా ఇక్కడ మనకు దర్శనమియనున్నారు.
మరి ఎక్కడా లేనట్టుగా ఇక్కడ శివకేశవులిద్దరికీ కూడా ప్రత్యేకంగా దేవాలయాలు ఏర్పడడం అనేటువంటి జరిగింది. పూర్వకాలంలో చాళుక్యులైతే ఏ విధంగా శివ పూజను నిర్వహించి వారు అదేవిధంగా కూడా ఇక్కడ ఈ shivalayam కూడా ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నిత్యము ప్రతిరోజు కూడా రుద్రాభిషేక కార్యక్రమాలతో కూడా నిరంతరం భక్తులతో కిటకిటలాడుతూ ఈ దేవాలయంలో పరమేశ్వరుడు అనగా శివ పంచాయతన స్వరూపుడు రుద్రుడు పూజలు అందుకుంటున్నాడు. మరి అందులో భాగంగా ప్రత్యేకంగా కార్తీక మాసంలో శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః అని చెప్పినట్టుగానే అటు దామోదరుడు ఇటు కేశవుడు, శివకేశవులు ఇద్దరు కూడా ఇక్కడ సమానమైనటువంటి పూజలు అందుకుంటూ భక్తుల యొక్క కోరికలను తీర్చుతూ వారందరికీ ఇలవేలిపోయే స్వామివారి దర్శనమై ఉన్నారు. ఇక్కడ బ్రాహ్మణ తత్వము, వైష్ణవ తత్వము రెండు తత్వాలను కూడా సమానంగా ఆచరిస్తూ ఇక్కడ విశేషమైనటువంటి పూజలు నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది.
భీష్మౌవాచ జగత్ప్రభుం దేవదేవ మంథనం పురుషోత్తమో సువర్ణామ సహస్రేణ పురుషః సదదోర్పితాః తమేవ చార్చయన్నిత్యం భక్త్యా పురుషమభ్యయో ధ్యాయాన్ సువర్ణమస్యం చ యజమానస్తమేవ చ అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరో లోకాధ్యక్షం సువం నిత్యం సర్వదుఃఖాధికో భవేత్.
దా శివయ్య, శివయ్య
ఓం మాలతీ మల్లికాదీని నవాని కుసుమాని చ ఏకనాదం ప్రయచ్చామి మాలాంతం ప్రతిగృహ్యత. శ్రీ ఉమామహేశ్వర స్వామి.